ఫైనల్లీ మనం బ్లూ వాటర్ ఉన్న ప్లేస్కి అయితే వచ్చేసినాం. ఇప్పుడు వెళ్ళి చూద్దాం బ్లూ కలర్గా రియల్గా ఉంటాయా ఫేక్ అనేది. రండి. వామ్మో వామ్మో, రియల్గానే వాటర్ బ్లూ కలర్లో ఉన్నాయి. మనం ఇక్కడ నుంచి కిందికి పోయి చూసే ప్రయత్నం చేద్దాం. అక్కడ చాలా మంది ఉన్నారు వాళ్ళు చూడడానికి వచ్చి. మనం ఒకసారి ఇక్కడ నుంచి కిందికి అయితే పోయి చూద్దాం ఎట్లుంటుంది ఏం కథ అనేది. Let's go. మనం ఈ బ్లూ వాటర్ దగ్గరికి పోయే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ బ్లూ వాటర్ దగ్గరికి ఎట్లా రావాలనేది అయితే తెలుసుకుందాం. నేను ఈ బ్లూ వాటర్ మైనింగ్ దగ్గరికి కాగజ్ నగర్ నుంచి అయితే వస్తున్నా. మీరు ఒకవేళ మంచిర్యాల, బెల్లంపల్లి, సిర్పూర్ ఏ ఏరియా నుంచి వచ్చినా కూడా మీరు డైరెక్ట్ ఫస్ట్ assifabad అయితే వచ్చేయండి. ఆసిఫాబాద్లోకి ఎంటర్ అయిన తర్వాత బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ చౌరస్తా నుంచి లెఫ్ట్ తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్ సైడ్ పిట్ట విలేజ్ గవర్నమెంట్ హాస్పిటల్ దాటిన తర్వాత ఫస్ట్ లెఫ్ట్ తీసుకొని అక్కడ నుంచి మనం చిరకుంట రూట్ అయితే పోవాలి.
అయితే చేరుకోవాలి.
ఈ assifabad నుంచి వెళ్ళి చిరకుంట విలేజ్ దాదాపు తొమ్మిది నుంచి పది కిలోమీటర్లు ఉంటుంది. ఆ చిరకుంట దాటిన తర్వాత వట్టివాగు అనే ఊరు వస్తుంది.
ఆ వట్టి
వట్టివాగు విలేజ్లో ఒక ప్రాజెక్ట్ అయితే ఉంటుంది, దాన్ని వట్టివాగు ప్రాజెక్ట్ అంటారు. చూడడానికి చాలా బాగుంటుంది. మీకు ఇట్లా ఒకవేళ టైం ఉంటే దాన్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. మనం పోయే రూట్లోనే లెఫ్ట్ సైడ్ వట్టివాగు ప్రాజెక్ట్ అని బోర్డు అయితే కనిపిస్తుంది. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుని పోతుంది. జస్ట్ టూ కేఎం అయితే ఉంటుంది ఆ ప్రాజెక్టు. మీరు చూసుకోవచ్చు ఈ వట్టివాగు ప్రాజెక్ట్ ఎట్లుందనేది.
మన
నచ్చిన డైరెక్షన్ కి ఇదే మెయిన్ వ్యూ పాయింట్. దీన్ని ఇంకొక లొకేషన్ పోవాలనుకుంటే గోలెడ్ మీదకి అయితే పోవచ్చు. అటు సైడ్ పెద్ద బ్రిడ్జ్ అయితే ఉంటుంది దీనికి. వట్టివాగు విలేజ్ నుంచి వెళ్ళి కొంచెం ముంగడికి వస్తే మనకు ఉల్లిపిట్ట విలేజ్ బోర్డు అయితే కనిపిస్తుంది. ఆ విలేజ్లోకి పోవాల్సిన అవసరం లేదు. ఆ బోర్డు నుంచి వెళ్ళి అట్లనే కొంచెం ముంగడికి రావాలి. కొంచెం ముంగడికి వచ్చినాక చిన్న చెక్ పోస్ట్ లాగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకొని కొంచెం ముంగడికి పోతే జెండాగూడ అయితే విలేజ్.
ఆ వస్తుంది.
జెండాగూడ విలేజ్ దాటిన తర్వాత అట్లనే ఒక రెండు కిలోమీటర్లు పోయినట్టయితే మనకు డోర్లీ వన్ అని ఒక చెక్ పోస్ట్ లెక్క ఒక బోర్డు అయితే కనిపిస్తుంది. అక్కడ నుంచి ఇంకొంచెం స్ట్రేట్ పోవాలి ముంగడికి. కొంచెం ముంగడికి వచ్చిన తర్వాత మనకు భీమన్న గుడికి దారి అని కనిపిస్తుంది. అక్కడ నుంచి వెళ్ళి భీమన్న గుడి సైడ్ అయితే పోవాలి.
ఆ
బోర్డు దగ్గర నుంచి వెళ్ళి ఇంకొక హండ్రెడ్ మీటర్స్ ముంగడికి వచ్చిన తర్వాత మనకు ఇంకొక బోర్డు అయితే కనిపిస్తుంది భీమన్న గుడికి దారి అని. సేమ్ అదే రూట్ లో అయితే పోవాలి.
అక్కడ
అక్కడ నుంచి వెళ్ళి ఒక హాఫ్ కిలోమీటర్ ముంగడికి పోయినట్టయితే మనకు మూడవ బోర్డు అయితే కనబడుతుంది, శ్రీ భీమన్న గుడికి దారి అని. మనం ఇక్కడికి వచ్చినామంటే బ్లూ వాటర్ దగ్గరకు వచ్చేసినట్టే. ఈ బోర్డుకి ఆపోజిట్ లోనే కనిపిస్తుంది కదండి, ఇక్కడే దీని కిందనే ఉంటుంది బ్లూ వాటర్.
మన
బైక్ అక్కడ పార్క్ చేసుకొని అక్కడికి వెళ్ళి బ్లూ వాటర్ దగ్గరికి నడుచుకుంటూ అయితే వెళ్ళిపోవచ్చు. ఫైనల్లీ మనం బ్లూ వాటర్ ఉన్న ప్లేస్కి అయితే వచ్చేసినాం. ఇప్పుడు వెళ్ళి చూద్దాం బ్లూ కలర్గా రియల్గా ఉంటాయా ఫేక్ అనేది. రండి. వామ్మో వామ్మో, రియల్గానే వాటర్ బ్లూ కలర్లో ఉన్నాయి. మనం ఇక్కడ నుంచి కిందికి పోయి చూసే ప్రయత్నం చేద్దాం. అక్కడ చాలా మంది ఉన్నారు వాళ్ళు చూడడానికి వచ్చి. మనం ఒకసారి ఇక్కడ నుంచి కిందికి అయితే పోయి చూద్దాం ఎట్లుంటుంది ఏం కథ అనేది. Let's go.
ఈ వాటర్ ఎట్లున్నాయి అనేది మా ఫ్రెండ్స్ని అడిగి చూద్దాం. ఫోన్ ఎట్లున్నారు, ఎట్లా అనిపించింది?
ఈ వాటర్ అనేది చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే. చూడడానికి అయితే చాలా ఒక స్పేస్ గా అనిపిస్తుంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
చూడడానికి అయితే చాలా ఒక స్పేస్ గా అనిపిస్తుంది.
నీకు ఎట్లా అనిపించిందిరా?
సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. కళ్ళకి చూడడానికి అద్భుతంగా ఉంది. మన లక్షద్వీప్లలో ఎలా ఎలా ఉందో ఇక్కడ అలానే ఉన్నది. ఇలాంటి సీన్ మన assifabad లో ఉందంటే చాలా గ్రేట్. అందరు కూడా ఒకసారి తప్పకుండా చూడండి వచ్చి. రెడీ.
ఈ వాటర్ చూడడానికి సేమ్ థాయిలాండ్లో ఏ విధంగా ఉంటాయో అదే విధంగా ఉన్నాయి, కానీ చాలా ప్రమాదకరం. ఎందుకంటే దాదాపు రెండు వందల అడుగులు లోతు ఉంటుందట. బయట బోర్డు అయితే పెట్టుంది లోపలికి వెళ్ళకండి అనేసి. ఈ వాటర్ ఇట్లా బ్లూ కలర్లో ఉండడానికి రీజన్ ఏంటంటే, ఈ మైనింగ్ చేసే టైంలో ఇక్కడ బ్లాస్ట్ చేస్తారు కదా, ఆ బ్లాస్ట్ చేసినప్పుడు అందులో వాడే రసాయనాలు కెమికల్స్ ఉంటాయి కదా, అవిటి వల్లనే ఇది మొత్తం బ్లూ కలర్లో అయితే ఇట్లా ఏర్పడ్డాయి. ఇక్కడ చూసుకోవచ్చు ఎంత కెమికల్ ఉన్నది అనేది. ఈ వాటర్ కూడా ఇట్లా బ్లూ కలర్లో ఉండడానికి మొత్తం కెమికలే రీజన్. ఇందులో ఒక ఫిష్, కప్పలు అటువంటి ఏ జీవరాశులు లేవు. మొత్తం కెమికల్ వల్లనే ఇది మొత్తం బ్లూ కలర్లో కనిపిస్తుంది. మీరు ఇట్లా ఇక్కడికి ఒకవేళ వచ్చినా కూడా ఎవరు దిగే ప్రయత్నం అయితే చేయకండి, జస్ట్ పైనకెళ్ళి యూస్ వెళ్ళిపోండి అంతే. వీడియో మీకు ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. ఇంకా ఈ రూట్ ఎట్లా అయ్యిందనేది మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసిన. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తా. కేవలం ఇదనే కాదు, మన కొమరంభీం జిల్లాలో ఉన్నటువంటి అన్ని వాటర్ ఫాల్ వీడియోస్ అయితే మన ఛానల్ ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉన్నాయి. మీకు ఉంటే వెళ్ళంటే. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.